సామాజిక వర్గం వాళ్ళకి హయ్యెస్ట్ ప్రయారిటీ అన్నటువంటిది ఇక్కడ ప్రధానంగా కనబడేటువంటిది.
హ్మ్.
అదే ఎజెండాతో ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో వీళ్ళ లిస్టులతో పని లేకుండానే వెళ్తున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవినేని ఉమా ఉంటాడని తెలిసినే కదా అక్కడ తిరుపతిరావు యాదవ్ అని పెట్టింది, తిరుమలరావు తిరుపతిరావు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
దేవినేని ఉమా ఉంటాడని తెలిసినా కూడా ఒక చిన్న బీసీ నాయకుడిని పెట్టారంటే తెగించి ఉన్నట్టే కదా అతను.
హ్మ్. అవును. హ్మ్.
లేదు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరు రెండు సార్లు సిట్టింగ్ సీట్ అయిన చోట కాపుని తీసుకొచ్చి పెట్టాడు ఉమారెడ్డి వెంకటరమణ.
హ్మ్.
పెద్దగా పాపులర్ అయిన ఉమారెడ్డి వెంకటేశ్వర గారు అబ్బాయి అనే తప్పించి ఏం తెలుసు.
హ్మ్. అవును. ఆయన. అవును. హ్మ్. హ్మ్.
లేదా నరసరావుపేట పక్కా కమ్మ సామాజిక వర్గంగా ఉన్నటువంటి చోటకి తీసుకొచ్చి అనిల్ యాదవ్ని పెట్టాడంటే ఆషామాషినా?
హ్మ్. అవును.
అక్కడ కృష్ణదేవరాయలు అటు వెళ్తాడని కూడా తెలుసుగా.
హ్మ్. అవును.
లేదా తెలుగుదేశంకి ఎవరికన్నా ఇచ్చినా కూడా అక్కడ ఎవరో ఒకళ్ళు కమలకే కమ్మకేస్తుందని తెలుసు వాళ్ళకి.
అవును. అవును.
తెలిసినా కూడా అక్కడ బీసీని పెట్టాడంటే అతను ఇంక ప్రిపేర్డ్గానే ఉన్నాడు కదా, ఏ ఇంకెక్కడ భయపడాలి అక్కడ?
హ్మ్. అవును. హ్మ్. అదే కదా! హ్మ్.
అది తేడా.
ఒక్కసారిగా దూకుడు మొదలుపెట్టిన తర్వాత ఈ సిద్ధం సభ తర్వాత స్లో అయ్యారా జగన్మోహన్ రెడ్డి గారు? మేనిఫెస్టో కూడా ఆ సిద్ధం సభలో విడుదల చేసేస్తారు, మిగిలిన వాళ్ళు కూడా అక్కడ ప్రకటించేస్తారు అని అనుకున్నారు. యాక్చువల్లీ లాస్టే జనవరి ఇరవై ఏడు డెడ్ లైన్ పెట్టుకున్నారు అనుకున్నారు. జనవరి నుంచి ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై కూడా అయిపోయింది. ఎందుకు ఆ స్లోనెస్ ఏమన్నా ఉందా? ఆ, ప్రత్యర్థులు వేసే